శ్రీ పోశింశెట్టి రామకృష్ణ గారి మూడో వర్ధంతి సందర్భంగా మానవతా సేవ. కాకినాడ జిల్లా తాళ్లరేవు మండలం పి మల్లవరం గ్రామ వాస్తవ్యులు కీర్తిశేషులు శ్రీ పోశింశెట్టి రామకృష్ణ గారు మూడో వర్ధంతిని పురస్కరించుకుని వారి మనవడు పోశింశెట్టి రామ ఫణీంద్ర గారు కుటుంబ సభ్యులతో కలిసి ఓ విశేషమైన మానవతా కార్యక్రమాన్ని నిర్వహించారు. వారి ఆత్మకు శాంతి కలగాలని, కుటుంబం సంతోషంగా ఉండాలని ఆకాంక్షిస్తూ హోప్ ఫౌండేషన్ మరియు divyang rakshak foundation సంయుక్త ఆధ్వర్యంలో ఈరోజు బాధితులకు, నిరుపేదలకు, దివ్యాంగులకు ఉచిత భోజన కార్యక్రమం ఏర్పాటు చేయబడింది. ఈ కార్యక్రమంలో చాలా మంది ప్రజలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా divyang rakshak foundation founder Narasimharao, Anjaneyulu, Brahmareddy, Radha తదితరులు హాజరై సేవా కార్యక్రమాన్ని పురస్కరించుకుని ప్రసంగించారు. వారు మాట్లాడుతూ ఇలాంటి సేవా కార్యక్రమాలు సమాజంలో మార్పును తీసుకువస్తాయి. మరణించిన వారి స్మృతిలో మానవతా సేవ చేయడం గొప్ప దానమని పేర్కొన్నారు.